మనం అది గమనించాలి. ఈరోజు మీడియా ఉంది, మన దురదృష్టం మనకంత పవర్ఫుల్ మీడియా లేదు. మనకు TV5 ఉందా, ఈటీవీ ఉంది, ABN ఆంధ్రజ్యోతి ఉంది, ఈనాడు ఉంది. ఒక అవాస్తవాన్ని పదే పదే చూపించి వాస్తవాలుగా ప్రజలకు చూపించాలనే ఒక తాపత్రయం. ప్రజలు పూర్తిగా తిరస్కరించినటువంటి పార్టీని జాకీలు పెట్టి లేపి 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 పైకి ఎంతవరకు లేపినా కూడా అది నిలబడే పరిస్థితి లేదన్నా. అది గమనించట్లేదు వాళ్ళు. ఈరోజు జాకీలు పెట్టి లేపి ఈరోజు ఆ పార్టీ వచ్చేసింది, అదిగో ఇట్లా వచ్చింది, అదిగో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కొట్టుకుంటున్నారు, అగో అక్కడ గలాట జరుగుతుంది, అగో కొత్తగా వచ్చినటువంటి అగో ఈ సమన్వయకర్తలకి ప్రజల దగ్గర మరి ఇది ఆదరణ లేదు, ఇబ్బంది ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఎక్కడ ఏమి లేదు. వాళ్ళు భూతద్దంలో పెట్టి చూసినా కూడా ఈరోజు 5 మండలాల్లో జరిగినటువంటి కార్యకర్తల సమావేశం నేను వీడియో పెడతా, రండి చూడండి వచ్చి ఎట్లొచ్చినారు. 5 మండలాలు, రేపు 6వ మండలం జరుగుతున్న 6 మండలాలు, మళ్ళా 4 వారం రోజుల తర్వాత మళ్ళా పెడతా, మళ్ళా వస్తారు ఇంతమంది. అది వాళ్ళకి అర్థం కావట్లే. ఎవరు రాలేదు ముందు ఎతకాల. ఈరోజు మరి ఇప్పుడు కార్యకర్తల సమావేశాల్లో ఇంతమంది కనపడలే వాళ్ళకు, ఇంతమంది వచ్చిండ్రు వేదిక మీద, ఇంతమంది వచ్చింది, వీళ్ళు కనపడలే. ఎవరో ఒకరు రాలే, ఇద్దరు రాలే, ఎవరు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రా, కూచిపూడి నుంచి వాళ్ళు రాలేదే, లేకపోతే ఇక్కడి నుంచి వీళ్ళు రాలేదే, పెద్ద నుంచి వాళ్ళు రాలేదే, మరి ముప్పై అందరు వస్తారమ్మా. TV5, ABN Andhra Jyothi, ETV, ఏం ఇబ్బంది లేదు. మీరు చెప్పిన పేర్లు ఏ పేరైనా చెప్పు, ఆ పేరుని తీసుకొచ్చి ఆ వ్యక్తిని తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమని చెప్పి జగనన్నకు మేము గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి బాధ్యత నాదని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను.